అందరికీ నమస్తే అండి. కాకినాడ పోర్టు కేంద్రంగా జరిగిన రేషన్ బియ్యం అక్రమ తరలింపు వ్యవహారంలో సిట్ విచారణ మొదలైంది. దాదాపుగా 13 రైస్ ఎక్స్పోర్ట్ కంపెనీలు ఉన్నాయి, 13 ఉన్నాయి. ఆ 13 రైస్ ఎక్స్పోర్ట్ కంపెనీలు కూడా ఎక్కువగా రేషన్ బియ్యాన్ని, పీడిఎస్ బియ్యాన్ని అక్రమంగా ఇల్లీగల్గా తరలిస్తున్నట్టుగా గుర్తించి వాళ్ళ మీద ప్రాథమికంగా కేసులు నమోదు చేసి ఆ కంపెనీలకు సంబంధించిన రికార్డులన్నీ కూడా సిట్ స్వాధీనం చేసుకోబోతోంది. అయితే ఆ 13 కంపెనీలతోనే ఆగుద్దా, ఇంకా వేరే కంపెనీల జోలికి కూడా వెళ్తారా సిట్ అధికారులు అనేది ప్రశ్నార్థకం. ఖచ్చితంగా వెళ్ళాలి. నిజంగా వీళ్ళు సిన్సియర్గా అక్కడ రేషన్ అక్రమ బియ్యం తరలింపు ఇల్లీగల్కి సంబంధించి ఇన్వెస్టిగేట్ చేయాలి, దాన్ని పూర్తిగా ఆపాలి, మూలాల్లోకి వెళ్ళి ఆపాలి అంటే కేవలం ఈ 13 కంపెనీలతో వదిలేయకూడదు. మిగిలిన అన్ని కంపెనీల యొక్క రికార్డ్స్ని పరిశీలించాలి. వాళ్ళు ఇప్పుడు రేషన్ బియ్యం తరలించకపోవచ్చు, గతంలో తరలించవచ్చుగా. సో సిట్ ఆ విధంగా కూడా వెళ్ళే అవకాశం ఉంది, వెళ్తోంది కూడా, సిట్టు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక మరి ప్రతి ఇటువంటి అంశానికి అంటే ఏదైనా ఒక ఉపాయానికి వాళ్ళ దగ్గర మరో విరుగుడు కూడా ఉంటుంది. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అంటారు కదా. సో ఆ రకంగానే ఈ రేషన్ బియ్యం అక్రమ తరలింపు వాళ్ళు కూడా కోట్లు కోట్లు రుచిమరిగారు. నెలకి 2-3 కోట్లు ఈజీగా వచ్చి పడుతుంది ఆదాయం. దాన్ని ఎలా వదులుకోగలరు? వందల కోట్ల టర్నోవర్ జరుగుతున్న ఆదాయం ఎలా వదులుకుంటారు? సో దానికి వాళ్ళు కూడా ఒక ఆల్టర్నేటివ్ ప్లాన్ వేశారు. అదేంటంటే పోర్టు ద్వారా కాకుండా బై రోడ్డు నెల్లూరు వరకు తరలించి నెల్లూరులో అక్రమంగా అక్కడ గోదాములో అద్దెకు తీసుకొని అక్కడ నిల్వ చేసి అక్కడ నుంచి కృష్ణపట్నం పోర్టు లేదా చెన్నై పోర్టు ద్వారా తరలిస్తున్నారనమాట. దీనిలో దారిలో వీళ్ళు స్క్వాడ్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళని బ్రేక్ ఇన్స్పెక్టర్లు, రవాణా ట్రాన్స్పోర్ట్ అధికారులు, స్క్వాడ్ ఉంటారు కదా, వాళ్ళని కొనేస్తున్నారు. వాళ్ళకంత మామూలుగా 10,000 ఇస్తే చాలు, ఇది కోట్ల వ్యవహారం కాబట్టి ఇంకా ఎక్కువ ఇస్తారు. దారిలో ఆపుతున్నప్పుడు వాళ్ళు కూడా అబ్జెక్షన్ పెట్టరు. యాక్చువల్లీ ప్రభుత్వం కానీ యంత్రాంగం కానీ సిట్ కానీ కాకినాడ పోర్టు మీద నిఘా పెడతారు. దాదాపుగా నెల రోజుల్లో 2 నెలల్లో కాకినాడ పోర్టు మీద నిఘా ఉంటుంది. కాబట్టి వీళ్ళు కృష్ణపట్నం పోర్టు వైపు వెళ్తున్నారు. ఆల్రెడీ కృష్ణపట్నం పోర్టులో గ్రానైటు, ఆక్వా ఇవన్నీ కూడా కొంత ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ఆక్వా ఉన్నా ఉండకపోయినా గ్రానైట్ ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రకాశం జిల్లాలోను నెల్లూరు క్వాడ్జ్ ఇదంతా కూడా తవ్వుతారు కదా, దీన్ని ఎక్కువగా కృష్ణపట్నం పోర్టు ద్వారానే వెళ్తాయి. అక్కడికి ఎవరు వెళ్ళలేరు, అది అదానీ కంట్రోల్లో ఉంటుంది. సో వీళ్ళు అవసరమైతే అదానీతో మాట్లాడగలరు. ఎందుకంటే ఈ కాకినాడ బియ్యం ఎక్స్పోర్టర్స్లో నార్త్ వాళ్ళ హ్యాండ్స్ కూడా ఉన్నాయి, బీజేపీ పెద్దలు కూడా కొంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కాబట్టి వాళ్ళు అవసరమైతే, అంటే బీజేపీ పెద్దలకు సన్నిహితులు ఉన్నారు, సో వాళ్ళు అవసరమైతే అదానీ పోర్ట్స్ ద్వారా, ఇప్పుడు కృష్ణపట్నం పోర్ట్ అదానీ కంట్రోల్లో ఉంది కాబట్టి అదానీతో మాట్లాడుకొని దాని ద్వారా వెళ్తారు. అప్పుడు అదానీ కూడా అడ్డు చెప్పడు.
అదానీ పోర్ట్స్ నుంచి ఎన్నెన్ని ఏమేమి రవాణా అవుతున్నాయో మన దేశం మొత్తానికి తెలుసు, కానీ ఎవరు మాట్లాడరు, అందరూ కళ్ళు మూసుకొని ఉంటారు. కాబట్టి రేషన్ బియ్యం ఇలా రూట్ మార్చారు. ఒకవేళ అది కాకపోయినా ఆల్టర్నేటివ్ చెన్నై పోర్టు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సిట్ ఎంక్వైరీ జరుగుతుంది, సిబిఐ ఆధ్వర్యంలో కాదు. అంటే కేంద్ర ప్రభుత్వం కానీ కేంద్ర అధికారులు కానీ దీనిలో ఇన్వాల్వ్ అవ్వలేదు. కాబట్టి బార్డర్ దాటించేస్తే చెన్నై వెళ్ళిపోతే ఇంక ఇబ్బంది లేదు, చెన్నై పోర్ట్ నుంచి కూడా భారీగా తరలించవచ్చు. ఇలా ఆల్టర్నేటివ్ ప్లాన్స్ రెడీ చేసుకొని ఉంచారు. ఆల్రెడీ ఇప్పుడు నెల్లూరులో ఎక్కువగా స్టాక్ పాయింట్లు గోదాములో అద్దెకు తీసుకొని పెడుతున్నారంట. యాక్చువల్లీ కాకినాడకు వచ్చేవి కేవలం కాకినాడ చుట్టుపక్కల తయారయ్యేవి కాదు, అటు శ్రీకాకుళం నుంచి, పర్లాకిమిడి నుంచి, భువనేశ్వర్ నుంచి, అటువైపు నుంచి కూడా వస్తుంటాయి. ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు ఈ జిల్లాలన్నింటి ఇక్కడికి వస్తుంటాయి. ఆ ప్రకాశం, నెల్లూరు ఆ జిల్లాలు ఏమో కృష్ణపట్నం పోర్టుకు వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకు ఏరియా వైజ్ కాకుండా ఇంకా ఓవరాల్గా నెల్లూరులో దింపిస్తున్నారు. ఇంతకుముందు కాకినాడలో ఒక భారీ గోదాములు, పెద్ద పెద్ద గోడౌన్స్ ఉండేవి, అక్కడ దింపించేవాళ్ళు. రైస్ మిల్లర్స్ కూడా అక్కడ వాళ్ళు ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద మిల్లులు. ఇక అక్కడ వాళ్ళు ఆపేసి వాళ్ళే నెల్లూరులో ఉన్న కొన్ని రైస్ మిల్లులు లీజుకు తీసుకొని, నెల్లూరులో ఉన్న గోడౌన్స్ కొన్ని లీజుకు తీసుకొని ఆ ప్రాంతంలో చేస్తున్నారనమాట, అక్కడ నుంచి ఈ పోర్ట్ ద్వారా. సో మరి దీన్ని కూడా ప్రభుత్వం అడ్డుకుంటుందా, లేదు మీడియా ఫోకస్ అంతా అందరి ఫోకస్ కాకినాడ పోర్ట్ మీద ఉంది కాబట్టి కాకినాడ పోర్టులో ఆపేస్తే ఇంక మొత్తం ఆగిపోయింది, ఇంకా ఏమీ జరగట్లేదు అని ఏమైనా పైకి చెప్పుకుంటారా అనేది చూడాలి. ఒక నెల 2 నెలల్లో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉంటే మనం మళ్ళీ ఎప్పటికప్పుడు చెప్పుకుందాం. Thank you.